Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా.
విజయనగరం జిల్లా ఎస్కోట మండలంలో 2008 సంవత్సరంలో భూసేకరణ జరిగింది. జిందాల్ పరిశ్రమ అల్యూమినియం కర్మాగారం ఏర్పాటు చేస్తామని చెప్పి, ఇది 1.4 మిలియన్ టన్నుల కర్మాగారం. ఇది దురదృష్టం, కర్మాగారం వేగంగా ఏర్పాటు చేయకపోవడం వల్ల 17-18 సంవత్సరాలు గడిచిపోవడం వల్ల ఇక్కడ కొత్త సమస్యలు పుట్టుకొచ్చాయి. ఈ కొత్త సమస్యలు ఏంటంటే రైతుల్ని చాలా మభ్యపెట్టి ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ రాజకీయాల్ని ఆడిస్తూ జనాల్ని తోలుబొమ్మల్లాగా ఆడించడం అలవాటు చేశారు. ఇప్పుడు లోక్సత్తా పార్టీ నుంచి ఆ రోజు భూసేకరణ జరిగినప్పుడు రైతులకు జరిగిన అన్యాయం పైన, ప్రభుత్వం చేస్తున్న అరాచకాలపైన, రెవెన్యూ యంత్రాంగం చేస్తున్న అరాచకాలపైన, యాజమాన్యం చేస్తున్న అరాచకాలపైన ఆ రోజు ప్రభుత్వం ఎవరుంటే వాళ్ళకి మేము ఒక నివేదిక ఇచ్చాం. అందులో అన్యాయాల అక్రమాలు వివరాలు పెట్టాం. అలాగే ఏసీబీ యాక్షన్ తీసుకోమని చెప్పి కోరాం. లోకాయుక్తలో కేసు ఫైల్ చేశాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము రైతుల పక్షాన పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కొత్త గందరగోళం. ఆ రోజు ఎవరైతే కర్మాగారం వద్దన్నారో వాళ్ళు ఏమని కావాలని, ఆ రోజు కర్మాగారం నిరపాలని వెనకాతలు ఉన్న వాళ్ళు వద్దని అనవసరమైన డిమాండ్లతో రైతుల్ని ప్రభుత్వాన్ని గజిబిజి చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో లోక్సత్తా పార్టీ నుంచి మేము జిందాల్ భూసేకరణ ప్రాంతంలో ఫీల్డ్ విజిట్కి వచ్చాం. ఈ ఫీల్డ్ విజిట్కి వస్తే అనేక రకాల అక్రమాలు బయటపడ్డాయి. ఎంత దారుణం అంటే భూమి మీద ఒకరున్నారు, డబ్బులు ఒకరికి ఇచ్చారు. అసలు యాజమాన్యం చెప్పిన మాట ఒకటి, చేసిన మాట ఒకటి. తర్వాత నిర్వాసితుల సంగతి ఏంటి, తర్వాత మినిమంగా ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, ఎవరికి ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, అసలు ఈ కంపెనీలు ప్రారంభిస్తారా లేదా, ఇన్నోటి సందిగ్ధమైన పరిస్థితుల్లో మేము ఈరోజు గ్రామాలన్నీ పర్యటిస్తే రైతులు ఏం చెప్తున్నారు, కర్మాగారం పెట్టమని అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కర్మాగారానికి వ్యతిరేకం కాదంటున్నారు, కానీ మా సమస్య పరిష్కరించండి అంటున్నారు. సమస్యలు చాలా చిన్నవి, ప్రభుత్వం పట్టించుకుంటే ఈ సమస్యలు చాలా వేగంగా క్లియర్ అయిపోతాయి. కానీ దురదృష్టం ఒక్కొక్క రాజకీయ పార్టీ ఎజెండా ఒక్కొక్కలాగుంది. ఇక్కడ పరిష్కరించాల్సిన తెలుగుదేశం పార్టీ పెద్దలు అంటే విశాఖపట్నం నియోజకవర్గం నుంచి పార్లమెంట్ నుంచి పోటీ చేసిన శ్రీభరత్ కానీ, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే లలిత కుమారి కానీ, లేకపోతే మరి విజయనగరం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి కానీ ఈ పాటికే ఈ గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించాలి, ఈ రైతులతో కూర్చోవాలి, వాళ్ళ సమస్య పరిష్కరించాలి. అంతేగాని ఎవరికి నచ్చిన టెంట్ వాళ్ళు వేసుకొని, ఎవరికి ప్యాకేజీ అవకాశం ఉంటే, లేకపోతే ఎవరు వ్యక్తిగత అవసరాల కోసం చెప్పి రైతులు తప్పుదో పట్టిస్తున్నారు. దీన్ని లోక్సత్తా పార్టీ నుంచి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు మేము తీసుకున్నటువంటి వివరాలన్నీ కలిపి గౌరవ జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, అలాగే జిందాల్ యాజమాన్యానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక నివేదిక తయారు చేసి మేము అందించడం జరుగుతుంది. దయచేసి రైతులు కూడా తమకు జరుగుతున్న అన్యాయాన్ని నిర్భయంగా ముందుకొచ్చి తెలియజేయాలని లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను.